హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రార్థిస్తూ ఫ్రెండ్స్ అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు అండి. ఫ్రెండ్స్, ఇంకా శ్రావణ మాసం వస్తుందంటే మన మహిళలందరూ కూడా వాళ్ళ హైరానా హైరానా కాదు కదండి. ఎస్, షాపింగ్లు, ఆషాఢం, శ్రావణం సేల్స్ అని ఇప్పుడే స్టార్ట్ అవుతాయి. అమ్మవారి పూజలు, ఎలా అమ్మవారికి ఏం చీర కట్టాలి, ఎలా వరలక్ష్మి వ్రతం చేయాలి, ఎవరెవరిని పిలవాలి, ఎవరెవరి దగ్గర మనం తాంబూలం అందుకోవాలి, అమ్మవారిని ఎలా రెడీ చేయాలి అని మన హైరానా హైరానా కాదు కదండి. నేను కూడా అదే పనిలో ఉన్నానండి. <laughs> చూడండి, అమ్మవారికి ఎలా శారీ డ్రాపింగ్ చేద్దాము ఆ రోజు అంటే ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని అనిపిస్తుంది కదా మనకి. కాబట్టి ఆ శారీ, ఈ శారీ, ఓ శారీ ఏది కడితే బాగుంటుంది, ఎట్లా శారీ డ్రాపింగ్ చేస్తే బాగుంటుందని ఒక్కటే హైరానా అండి నాకైతే నిజంగా. 2-3 ట్రయల్స్ వేస్తే ఆ రోజు వరకు పర్ఫెక్ట్ అవుతాం కదా అని చెప్పేసి ప్రతిసారి ఇంతే. ఇంకా ఒక 3 రోజులలో 4 రోజులలో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అని అంటే ఎప్పుడు అంతేనండి, నాకు నానా హైరానా అనిపిస్తుంది. ఓకే, బోనాల పండుగ సెలవులని ఓ 2 రోజులు లీవ్ రావడం నాకు చాలా ప్లస్ పాయింట్ అయిందండి. నేను చక్కగా ఇల్లంతా శుద్ధి చేసేసుకున్నాను, పని అంతా తీర్చేసుకున్నాను. ఇంకా మనకి శుక్రవారం స్టార్ట్ అవ్వబోతుంది. ఈసారి మనకి 5 శుక్రవారాలు వస్తున్నాయండి. ఎస్, అందరూ ఖచ్చితంగా చక్కగా గురువారం రోజు ఇంకా ఆషాఢం అమావాస్య కంప్లీట్ చేసుకొని శ్రావణ మాసంలో అడుగు పెడుతున్నాం కదా. కొంతమంది అయితే ఓన్లీ శుక్రవారాలు, ఇంకా శ్రావణ సోమవారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈశ్వరుణ్ణి కొలుచుకునేటువంటి వాళ్ళకి శ్రావణ శనివారాలు కూడా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీనరసింహ స్వామిని, ఏ దేవి దేవతలకైనా సరే ఇంకా శ్రావణ మాసం అనేటువంటిది చాలా ప్రీతిపాత్రమైనది. కాబట్టి మీ ఇష్ట దేవతల పూజా సేవలో నిమగ్నం అవ్వండి. వారి వారి ఆశీస్సులు పొంది మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. చిన్న చిన్న పాయింట్స్ చెప్పుకుందామండి. ఫ్రెండ్స్, మీ ఇంటికి మహాలక్ష్మీదేవి ఏ రూపంలో వస్తుందో ఎవరికీ తెలియదండి. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరిని గౌరవించండి. మీకున్నంతలో తాంబూలం ఇవ్వండి. మిమ్మల్ని ఎవరు తాంబూలానికి పిలిచినా మీరు మాత్రం వాళ్ళ పైన మిమ్మల్ని పిలిచి అవమానించేటువంటి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు అవమానం చేయని, మర్యాద చెయ్యని. ఒకవేళ మీకు వాళ్ళకి మాటలు లేనటువంటి వాళ్ళు కూడా మొహమాటానికి పిలిచి అందరినీ ఒకలాగా మిమ్మల్ని ఒకలాగా చూస్తారు అనేటువంటిది మీకు ఏదైనా ఉన్నా కూడా మహాలక్ష్మి అమ్మవారి మీద భారం వేసి, అమ్మ నీ తాంబూలం అందుకోవడానికి వచ్చాను నేను అంతే, తను ఎలా చూసినా తాను కాదు మీరే చూస్తున్నట్టుగా అని భావించుకొని వెళ్ళండి. అంతా అమ్మవారు మిమ్మల్ని బాధ పెట్టకుండా చక్కగా మీరు ఆనందంగా తిరిగి తాంబూలం తీసుకొని వచ్చేలాగా అమ్మవారు మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. ఇంకొకటి, మీ ఇంటికైతే ఎవరైనా సరే ఏ ఒక్కరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఒకేలాగా ట్రీట్ చేయండి. మీరు మాత్రం ఇంట్లో ఏ గొడవలు ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఇంకొకటి ఎస్పెషల్గా అన్నతమ్ములకు నేను చెప్తున్నాను, ఏంటి ఇక శ్రావణ మాసం వచ్చిందా 1 మంత్ చంపేస్తావు అనేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది మహిళలు అయితే వాళ్ళు నాన్ వెజ్ తీసుకోకుండా వాళ్ళకి ఇంకో ఇంట్లో వాళ్ళ కోసం తప్పదు కదా అని వంటలు చేస్తూ ఉంటారు. అది మీ అదృష్టంగా భావించండి. అంతేకాని ఇంకా ఒకవేళ గొడవలు అయితే పడకండి ఫ్రెండ్స్, ప్లీజ్. చెప్పేలాగా నచ్చ చెప్పేలాగా చెప్పండి మీ హస్బెండ్స్కి, వద్దండి ఒక 1 మంత్ తినకపోతే ఏమవుతుంది అన్నట్టు చెప్పండి. తను వినరు, వినేలాగా లేరు అంటే మీరు ఎప్పుడు కూడా గొడవలు పడడానికి గొడవ వద్దండి అసలు నిజంగా. ఓకే, మీరు తినకుండా ఉండండి, మీరు పూజలు చేసుకోండి, పర్లేదు, అమ్మవారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, అమ్మవారి ఆశీస్సులు ఇస్తారు. కానీ వాళ్ళ కోసం మీరు వంటలు చేయండి, అన్నీ చేయండి, ఓకేనా? నేను నా భర్త చెప్పినట్లు నడుచుకుంటున్నాను కదా అంతే అమ్మ అన్నట్టు మీరు దండం పెట్టుకోండి. ఇంకొకటి, హస్బెండ్స్ ఉంటారు కదా, ఇది ఒక రియల్ ఎక్స్పీరియన్స్ అండి నాకు. అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు మీరు మీ భార్యలు వచ్చి మీ పాదవందనం చేసుకొని ఆశీర్వదించమంటారు కదా, అప్పుడు అయ్య బాబోయ్ ఎన్నడూ లేనిది ఏంటి ఇది అని తనను హెతేవా చేయకండి. అసలు బ్యాడ్గా అనిపిస్తుంది 10 మంది ముందు. అందరికీ తను తాంబూలం ఇచ్చి మీ ఆశీర్వాదాలు పొందడానికి వచ్చినప్పుడు గౌరవంగా తను మీకు మీ పాదవందనం చేసి మీ ఆశీర్వాదం అడిగినప్పుడు తను చల్లగా ఉంటే మీరందరూ చల్లగా ఉన్నట్టే కదా. ఎస్, నీ కోరికలన్నీ చక్కగా తీరాలి, మనము మన ఇల్లు ఆనందోత్సాహాలతో ఉండాలి అని కోరుకోండి. అసలు అంటే కొంతమంది ఉంటారు ఆడవాళ్ళు, అది ఆ ఛాయిస్ ఆ టైంకి రాకనేమో కానీ అబ్బా ఎన్నడూ లేనిది శ్రావణ మాసం శుక్రవారం మొక్కుతాం అన్నట్టు హెచ్చడి చేయకండి ప్లీజ్.